నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తికి చేరుకున్న సిఐటియు జీపు జాత రైతాంగం, కార్మిక డిమాండ్స్ పరిష్కారం కోసం ఈ నెల ఇరవై ఆరున అనంతపురం కలెక్టరేట్ ముందు మహాధర్నా జయప్రదం చేయాలని నవంబర్ ఇరవై, ఇరవై ఒకటిన చేపట్టిన జీపు జాత గురువారం గుత్తికి చేరుకుంది.
రైతు సంఘం జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సూరి కృష్ణమూర్తి, అదే రకంగా మున్సిపల్ యూనియన్ నాయకులు సూరి, ప్రజానాట్య మండలి శ్రీనివాసులు, స్థానిక సిఎస్ నాయకులు మల్లికార్జున,
ఈ సందర్భంగా పట్టణంలోని గాంధీ సర్కిల్ దగ్గర సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ నాగేంద్ర కుమార్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, సిఐటియు మండల కార్యదర్శి నిర్మల మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి, కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదన్నారు.
సోదరి సోదరులారా, నవంబర్ ఇరవై ఆరో తేదీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా రైతు వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, అన్ని వర్గాల వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి నేపథ్యంలో ఇరవై ఆరో తేదీ దేశవ్యాప్తంగా ఐదు వందల ఇరవై పైగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది.
కేంద్ర మోడీ ప్రభుత్వం ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా లిఖితపూర్వకంగా ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదని విమర్శించారు.
ఈ మహాధర్నా ఉద్దేశించే ముందు మాట్లాడినటువంటి కృష్ణమూర్తి గారు అనేక విషయాలు తెలియజేశారు.
కార్పొరేట్ కంపెనీలకు లాభాలు కట్టబెట్టేందుకు రైతాంగం, కార్మికులు, ప్రజలపై భారాలు వేస్తున్నారని విమర్శించారు.
ప్రధానంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో దేశంలో ఈరోజు రైతు అన్నదాత అడుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది.
గత పదేళ్ల కాలంలో మోడీ ప్రభుత్వం కార్పొరేషన్ కంపెనీలకు పద్నాలుగు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు మాఫీ చేశారని, ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతాంగానికి ఒక్క పైసా కూడా మాఫీ చేయలేదని చెప్పారు.
వ్యవసాయ కూలీలు ఉపాధి లేక వలసలు పోతున్నటువంటి పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి కొనసాగుతోంది. కార్మికులకు కనీస వేతనాలు అమలు కావట్లేదు. నిరుద్యోగ సమస్య దేశంలో ఎప్పుడూ లేనటువంటి పద్ధతిలో నిరుద్యోగ సమస్య ఈరోజు రెట్టింపు అయిపోయినటువంటి పరిస్థితి కొనసాగుతుంది.
కార్మిక, కర్షక ఐక్యతతో ఈ నెల ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక నోటీసులు జారీ చేస్తూ చలో కలెక్టరేట్ మహాధర్నా నిర్వహిస్తున్నామని వివరించారు.
ఈ సమస్యలన్నీ కూడా నేను అధికారంలోకి వస్తే స్వదేశీ నినాదం పేరుతో నరేంద్ర మోడీ అనేక వాగ్దానాలు చేశారు. భారతదేశాన్ని ప్రపంచంలో అన్ని దేశాల్లో కల్లా నెంబర్ వన్ దేశంగా మార్చడానికి దేశంలో ఉన్నటువంటి యువశక్తిని ఉపయోగించుకొని ఆ రకంగా దేశం అభివృద్ధి అన్ని రంగాలు అభివృద్ధి చేస్తా అని చెప్పేసి చెప్పారు.
ఈ మహాధర్నా జయప్రదం చేయాలని కోరుతూ జిల్లా వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి జీపు జాత ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి జీపు జాత గ్రామ గ్రామాన విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించినట్లు చెప్పారు.
మరి అభివృద్ధి ఏ రకంగా జరిగింది? ఈ అభివృద్ధి కోసం దేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కోట్ల జనాభాకు ఉంటే దాదాపు ఒక లక్ష నూట అరవై ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ దేశ ప్రజల కోసం అప్పు చేసినానని చెప్పేసి చెప్పారు.
ఇప్పటికైనా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి, కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
మరి నూట అరవై ఐదు లక్షల కోట్ల అప్పు ఎవరికి ఇచ్చారు?
మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకురావాలని, కేరళ తరహాలో రైతు రుణ విమోచన చట్టం చేయాలని కోరారు.
ఎవరు వాటిని పడ్డారు? ఎందుకని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఎందుకని వ్యవసాయ కూలీలు ఈరోజు ఉపాధి లేక ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది?
కేంద్ర విద్యుత్ సవరణ బిల్లును, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను, గిరిజన వ్యతిరేక అటవీ హక్కుల చట్టం సవరణలు రద్దు చేయాలన్నారు.
లేదు నిరుద్యోగ సమస్య పెరగడానికి కారణం ఏంటి? అదే రకంగా కనీస వేతనాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, అంటే పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు నెల నెల వేతనాలు రాకపోవడానికి కారణం ఏంటి? దీనికోసం అప్పులు చేశారా?
గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనులు ఇర రెండు వందల రోజులు పెంచాలని, కనీస వేతనం ఆరు వందలు ఇవ్వాలన్నారు.
మరి అప్పులు చేసి అన్ని కూడా ఏ సమస్య లేకోకుండా రైతు సంఘం జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సూరి కృష్ణమూర్తి, అదే రకంగా మున్సిపల్ యూనియన్ నాయకులు సూరి,
కార్మికులందరికీ నెలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలన్నారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమలు చేయాలని, భూ అతిక్రమణ చట్టం రెండు వేల ఇరవై నాలుగు రద్దు చేయాలని,
ప్రజానాట్య మండలి స్థానిక సిఐటి నాయకులు మల్లికార్జున,
రైతులకు, కౌలు రైతులకు, వ్యవసాయ కార్మికులకు నెలకు పదివేలు పెన్షన్ పథకం అమలు చేయాలని డిమాండ్ చేశారు.
సోదరి సోదరులారా,
ఈ కార్యక్రమంలో ప్రజా నాట్య మండలి జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు సూరి, కేవీపీఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున, మహిళా సంఘం నాయకురాలు కవిత, మున్సిపల్ యూనియన్ మండల అధ్యక్షులు సూరి, మహేష్, బాలు తదితరులు పాల్గొన్నారు.
నవంబర్ ఇరవై ఆరో తేదీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, అన్ని వర్గాల వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న నేపథ్యంలో ఇరవై రైతు సంఘం జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సూరి కృష్ణమూర్తి, అదే రకంగా మున్సిపల్ యూనియన్ నాయకులు సూరి, ప్రజానాట్య మండలి శ్రీనివాసులు, స్థానిక సిఐటి నాయకులు మల్లికార్జున, సోదరి సోదరులారా, నవంబర్ ఇరవై ఆరో తేదీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, అన్ని వర్గాల వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న నేపథ్యంలో ఇరవై ఆరో తేదీ దేశవ్యాప్తంగా ఐదు వందల ఇరవై పైగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మహాధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాధర్నా ఉద్దేశించే ముందు మాట్లాడినటువంటి కృష్ణమూర్తి గారు అనేక విషయాలు తెలియజేశారు. ప్రధానంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో దేశంలో ఈరోజు రైతు అన్నదాత అడుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది. వ్యవసాయ కూలీలు ఉపాధి లేక వలసలు పోతున్నటువంటి పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి కొనసాగుతోంది. కార్మికులకు కనీస వేతనాలు అమలు కావట్లేదు. నిరుద్యోగ సమస్య దేశంలో ఎప్పుడూ లేనటువంటి పద్ధతిలో నిరుద్యోగ సమస్య ఈరోజు రెట్టింపు అయిపోయినటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఈ సమస్యలన్నీ కూడా నేను అధికారంలోకి వస్తే స్వదేశీ నినాదం పేరుతో నరేంద్ర మోడీ అనేక వాగ్దానాలు చేశారు. భారతదేశాన్ని ప్రపంచంలో అన్ని దేశాల్లో కల్లా నెంబర్ వన్ దేశంగా మార్చడానికి దేశంలో ఉన్నటువంటి యువశక్తిని ఉపయోగించుకొని ఆ రకంగా దేశం అభివృద్ధి అన్ని రంగాలు అభివృద్ధి చేస్తా అని చెప్పేసి చెప్పారు. మరి అభివృద్ధి ఏ రకంగా జరిగింది? ఈ అభివృద్ధి కోసం దేశంలో ఉన్నటువంటి నూట నలభై రెండు కోట్ల జనాభాకు ఉంటే దాదాపు ఒక లక్ష నూట అరవై ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ దేశ ప్రజల కోసం అప్పు చేసినానని చెప్పేసి చెప్పారు. మరి నూట అరవై ఐదు లక్షల కోట్ల అప్పు ఎవరికి ఇచ్చారు? ఎవరు లబ్ధి పొందారు? ఎందుకని రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు? ఎందుకని వ్యవసాయ కూలీలు ఈరోజు ఉపాధి లేక ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది? లేదు నిరుద్యోగ సమస్య పెరగడానికి కారణమైంది. అదే రకంగా కనీస వేతనాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అదే పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు నెల నెల వేతనాలు రాకపోవడానికి కారణం ఏంటి? వీటి కోసం అప్పులు చేశారా? మరి అప్పులు చేసింది మీరు అన్ని కూడా ఏ సమస్య లేకోకుండా ఎందుకని? రైతు సంఘం జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సూరి కృష్ణమూర్తి, అదే రకంగా మున్సిపల్ యూనియన్ నాయకులు సూరి, ప్రజానాట్య మండలి శ్రీనివాసులు, స్థానిక సిఐటి నాయకులు మల్లికార్జున, సోదరి సోదరులారా, నవంబర్ ఇరవై ఆరో తేదీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, అన్ని వర్గాల వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి నేపథ్యంలో ఇరవై ఆరో తేదీ దేశవ్యాప్తంగా ఐదు వందల ఇరవై పైగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మహాధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాధర్నా ఉద్దేశించే ముందు మాట్లాడినటువంటి కృష్ణమూర్తి గారు అనేక విషయాలు తెలియజేశారు. ప్రధానంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో దేశంలో ఈరోజు రైతు అన్నదాత అడుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది. వ్యవసాయ కూలీలు ఉపాధి లేక వలసలు పోతున్నటువంటి పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి కొనసాగుతోంది. కార్మికులకు కనీస వేతనాలు అమలు కావట్లేదు. నిరుద్యోగ సమస్య దేశంలో ఎప్పుడూ లేనటువంటి పద్ధతిలో నిరుద్యోగ సమస్య ఈరోజు రెట్టింపు అయిపోయినటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఈ సమస్యలన్నీ కూడా నేను అధికారంలోకి వస్తే స్వదేశీ నినాదం పేరుతో నరేంద్ర మోడీ అనేక వాగ్దానాలు చేశారు. భారతదేశాన్ని ప్రపంచంలో అన్ని దేశాల్లో కల్లా నెంబర్ వన్ దేశంగా మార్చడానికి దేశంలో ఉన్నటువంటి యువశక్తిని ఉపయోగించుకొని ఆ రకంగా దేశం అభివృద్ధి అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా అని చెప్పేసి చెప్పారు. మరి అభివృద్ధి ఏ రకంగా జరిగింది? ఈ అభివృద్ధి కోసం దేశంలో ఉన్నటువంటి నూట నలభై రెండు కోట్ల జనాభాకు ఉంటే దాదాపు ఒక లక్ష నూట అరవై ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ దేశ ప్రజల కోసం అప్పు చేసినానని చెప్పేసి చెప్పారు. మరి నూట అరవై ఐదు లక్షల కోట్ల అప్పు ఎవరికి ఇచ్చారు? ఎవరు లాభం పొందారు? ఎందుకని రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు? ఎందుకని వ్యవసాయ కూలీలు ఈరోజు ఉపాధి లేక ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది? లేదు నిరుద్యోగ సమస్య పెరగడానికి కారణం ఏంటి? అదే రకంగా కనీస వేతనాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు నెల నెల వేతనాలు రాకపోవడానికి కారణం ఏంటి? వీటి కోసం అప్పులు చేశారా? మరి అప్పులు చేసింటే మీరు అందరూ కూడా ఏ సమస్య లేకోకుండా ఎందుకని?